శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ సృష్టిలో మనం ఎదుర్కొనే అనేక సమస్యలలో కంటికి కనిపించనివి, మనసును పీడించేవి కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో అత్యంత భయంకరమైనవి నరపీడ, నరఘోష. వీటితో పాటు ఎదుటివారి ఏడుపు, వారి శాపనార్థాలు మన జీవితాన్ని ఎంతగా అతలాకుతలం చేస్తాయో మాటల్లో చెప్పలేము. ఈ సమస్యల నుంచి శాశ్వతంగా బయటపడటానికి, మన జీవితాన్ని కాపాడుకోవడానికి కొన్ని అత్యంత శక్తివంతమైన, రహస్యమైన పరిహారాలు మన పూర్వీకులు, ఋషులు మనకు అందించారు. వాటి గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు తెలియచేసే ప్రతి విషయాన్ని శ్రద్ధగా వినండి, పూర్తిగా అర్థం చేసుకోండి. అప్పుడే ఈ పరిహారాల శక్తి మీకు పూర్తిగా అవగతమవుతుంది. ఈ జ్ఞానం మీకు మేలు చేస్తుందని భావిస్తే మీ ఆత్మీయులతో కూడా పంచుకోండి. వారి జీవితాల్లో కూడా వెలుగు నింపండి. మీ ఇష్టదైవాన్ని తలచుకుంటూ ఓం నమః శివాయ అని కాని లేదా జై శ్రీకృష్ణ అని కాని కామెంట్ చేయండి. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనేది కేవలం ఒక సామెత కాదు, అది అక్షర సత్యం. ప్రతి మనిషి కంటి చూపులో వారికి తెలియకుండానే ఒక విధ్వంసకరమైన అగ్నిశక్తి దాగి ఉంటుంది. అందుకే చూడండి, దేవాలయాలలో ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత మూలవిరాట్టును భక్తులకు నేరుగా చూపించరు. ముందుగా ఆ దేవతామూర్తి దర్శనాన్ని ఒక అద్దంలో చూపించి ఆ తర్వాతే నిజదర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. దీని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, ఎందరో భక్తుల దృష్టి ఒకేసారి పడినప్పుడు ఆ దృష్టిలో ఉండే మంచి చెడుల ప్రభావం ఆ విగ్రహం మీద పడకుండా నివారించడం. ఇది మనకు తెలియజేసేది దృష్టి దోషం యొక్క తీవ్రతను. ఈ నరదృష్టి, నరఘోష అనేవి మన అభివృద్ధిని, మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వారి కడుపుమంట నుంచి పుడతాయి. వారిలో ఉండే ఈర్ష్య, అసూయ, ద్వేషం వంటి దుర్గుణాలు మనమీదకు ఒక ప్రతికూల శక్తి రూపంలో ప్రసరిస్తాయి. దీనివల్ల మన వ్యాపారాలు దెబ్బతింటాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి, కుటుంబంలో కలహాలు మొదలవుతాయి. అందుకే పూర్వకాలంలో నరఘోష యంత్రాలు ధరించేవారు. ఈ యంత్రం అన్ని దిక్కుల నుంచి వచ్చే ఎలాంటి చెడు దృష్టినైనా, చెడు మాటలనైనా మన దరిచేరకుండా ఒక కవచంలా కాపాడుతుంది. అంతేకాదు, ఆ చెడు దృష్టిని పంపిన వారికే దాన్ని తిరిగి వెళ్లిపోయేలా చేస్తుంది. వారికి తగిన గుణపాఠం నేర్పుతుంది. నరఘోష అనే పదానికి అర్థం చూస్తే, నర అంటే మనుషులు, ఘోష అంటే వారి మాటలు, నిందలు, శాపాలు అని అర్థం. అలాగే నరపీడ అంటే మనుషుల వల్ల కలిగే పీడ, అంటే శత్రువుల వల్ల, మనల్ని ఇష్టపడని వారి వల్ల కలిగే బాధలు, ఇబ్బందులు. ఈ రెండు కూడా ఇతరుల చెడు సంకల్పాల వల్లే మనకు సంభవిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఎదుటివారి ఏడుపు, వారి నిట్టూర్పులు మీమీద బలంగా పనిచేస్తున్నాయని మీకు అనిపించినప్పుడు, అంటే మీరు ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు వస్తున్నా, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక అశాంతి నెలకొని ఉన్నా, మీరు తీవ్రమైన నరఘోష, నరపీడ ప్రభావంలో ఉన్నారని అర్థం. దీని నివారణకు పరిహార శాస్త్రంలో కొన్ని అత్యంత శక్తివంతమైన, సులభమైన పరిహారాలు ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనది, తక్షణమే ఫలితాన్నిచ్చేది నిమ్మకాయ పరిహారం. నిమ్మకాయకు ప్రతికూల శక్తులను తనలోకి గ్రహించి వాటిని నిర్వీర్యం చేసే అద్భుతమైన శక్తి ఉంది. అందుకే ఈ పరిహారానికి అంతటి ప్రాముఖ్యతను ఇచ్చారు. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే ఆదివారం రోజునగాని లేదా అమావాస్య తిథి ఉన్న రోజునగాని చేయాలి. ఈ రెండు రోజులు కూడా ప్రతికూల శక్తులను తొలగించుకోవడానికి అత్యంత అనుకూలమైనవి. ముందుగా మీరు రెండు మంచి పసుపు రంగులో ఉన్న మచ్చలు లేని నిమ్మకాయలను తీసుకోండి.
ఆ 2 నిమ్మకాయలను శుభ్రంగా కడిగి వాటికి పసుపు రాసి కుంకుమతో మూడేసి బొట్లు పెట్టండి. ఆ తర్వాత వాటిని మీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో దేవుని పటాల ముందు ఉంచండి. మీ పూజగదిలో యథావిధిగా దీపారాధన చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. మీరు పూజ చేస్తున్నంతసేపు ఆ నిమ్మకాయలు అక్కడే దైవ సన్నిధిలో ఉండేలా చూసుకోవాలి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఆ 2 నిమ్మకాయలలోంచి ఒక నిమ్మకాయను మీ కుడి చేతిలోకి తీసుకోండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, నరఘోష, నరపీడ, ఇతరుల ఏడుపు మీమీద పనిచేయకూడదని మనస్ఫూర్తిగా సంకల్పించుకోండి. ఆ సంకల్పంతో ఆ నిమ్మకాయను చేతిలో పట్టుకుని మీ ఇల్లంతా తిరగండి. ఒకవేళ మీది అపార్ట్మెంట్ అయితే లేదా ఇంటి చుట్టూ తిరగడానికి వీలు కాకపోతే కంగారు పడాల్సిన పనిలేదు. అప్పుడు మీరు నిలబడిన చోటనే ఆ నిమ్మకాయను చేతిలో పట్టుకుని మీకు మీరే 3 సార్లు ప్రదక్షిణ చేసుకోండి. దీనిని ఆత్మ ప్రదక్షిణ అని అంటారు. మన చుట్టూ మనం తిరగడం వల్ల మన దేహాన్ని ఆవహించి ఉన్న ప్రతికూల శక్తి అంతా ఆ నిమ్మకాయలోకి ఆకర్షింపబడుతుంది. అలా ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని ఆ రోజు రాత్రి, అంటే ఆదివారం లేదా అమావాస్య రాత్రి సుమారు 9 గంటల తర్వాత వీలైనంత వరకు జనసంచారం లేని ప్రదేశానికి వెళ్ళాలి. ముఖ్యంగా 4 రోడ్లు కలిసే కూడలి అయితే అత్యంత శ్రేష్టం. ఎందుకంటే కూడలి ప్రదేశం దిక్పాలకుల ఆధీనంలో ఉంటుంది. ఆ కూడలిలో నిలబడి మీతో తెచ్చుకున్న నిమ్మకాయను ఒక పదునైన కత్తితో 4 ముక్కలుగా కోయాలి. అలా కోసిన 4 ముక్కలను 4 ప్రధాన దిక్కుల వైపు, అంటే ఒక ముక్కను తూర్పు వైపు, రెండవది పడమర వైపు, మూడవది ఉత్తరం వైపు, నాలుగవది దక్షిణం వైపు విసిరేయాలి. ఇలా విసిరేస్తున్నప్పుడు నాతో ఉన్న సకల నరఘోష, నరపీడ, దృష్టి దోషాలు ఈ నిమ్మకాయతో పాటు తొలగిపోవుగా కాని మనసులో అనుకోవాలి. ఈ క్రియ పూర్తి చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చాక కాళ్లు, చేతులు శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాతే ఇంట్లోకి ప్రవేశించాలి. ఈ ఒక్క పరిహారంతో ఎంతటి భయంకరమైన నరఘోష అయినా, ఎదుటివారి ఏడుపు అయినా తక్షణమే తొలగిపోతుంది. ఇక పూజగదిలో ఉన్న రెండవ నిమ్మకాయ సంగతి ఏమిటంటే, అది దైవశక్తితో నిండి ఉంటుంది. దాన్ని ఒక రక్షగా భావించాలి. మీరు ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నప్పుడు లేదా ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఆ నిమ్మకాయను మీతో పాటు మీ బ్యాగులోగాని జేబులోగాని ఉంచుకుని వెళ్లవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు దైవ రక్ష ఉంటుంది. మీరు వెళ్లిన పని విజయవంతం అవుతుంది. ప్రయాణంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. పని ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయను మళ్లీ పూజగదిలో యథాస్థానంలో ఉంచుకోవచ్చు. ప్రతివారం రోజులకు ఒకసారి పాత నిమ్మకాయను పారే నీళ్లలో వేసి కొత్త నిమ్మకాయను అభిమంత్రించి పెట్టుకోవాలి. ఈ చిన్న పరిహారం మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంది. ఇప్పుడు మనం గోమతి చక్రానికి సంబంధించిన ఒక అత్యంత శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం కూడా నరపీడ, నరఘోష, ఎదుటివారి శాపాలను నిర్మూలించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. గోమతి చక్రాలు శ్రీకృష్ణుని సుదర్శన చక్రానికి ప్రతీకలుగా భావిస్తారు. ఇవి సహజంగా గోమతి నదిలో లభిస్తాయి. ఈ పరిహారం కోసం మీరు ముందుగా 4 గోమతి చక్రాలను సిద్ధం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఒక మంగళవారం రోజున ప్రారంభించాలి. ఆ రోజు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఒక గోమతి చక్రాన్ని తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజా మందిరంలో ఉంచి ధూపం చూపించాలి. ఆ తర్వాత వచ్చే గురువారం రోజున రెండవ గోమతి చక్రాన్ని తీసుకుని దానికి కూడా కుంకుమ బొట్టు పెట్టి పూజగదిలో మొదటిదాని పక్కన ఉంచాలి. అలాగే ఆ తర్వాత వచ్చే శనివారం రోజున మూడవ గోమతి చక్రాన్ని, ఆ తర్వాత వచ్చే ఆదివారం రోజున నాలుగవ గోమతి చక్రాన్ని తీసుకుని వాటికి కూడా కుంకుమ బొట్లు పెట్టి పూజగదిలో ఉంచాలి.
ఇలా మంగళ, గురు, శని, ఆదివారాల్లో ఒక్కొక్కటి చొప్పున 4 గోమతి చక్రాలను పూజలో పెట్టిన తర్వాత ఆ రోజు నుంచి 9 రోజులపాటు ప్రతిరోజూ ఆ 4 గోమతి చక్రాలకు సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఆ గోమతి చక్రాలు శక్తివంతంగా మారి మీ సంకల్పాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాయి. 9 రోజులు పూర్తయిన తర్వాత ఆ 4 గోమతి చక్రాలలోంచి ఒకదాన్ని పూజా మందిరంలోనే దేవుని దగ్గర శాశ్వతంగా ఉంచేయండి. ఇది మీ ఇంటికి ఒక దివ్యమైన రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. ఇక రెండవ గోమతి చక్రాన్ని తీసుకుని మీరు ధనం దాచుకునే ప్రదేశంలో, అంటే బీరువాలో గాని క్యాష్ బాక్సులో గాని ఉంచండి. దీనివల్ల ధనానికి సంబంధించిన నరదృష్టి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనాభివృద్ధి జరుగుతుంది, అనవసరమైన ఖర్చులు కూడా నియంత్రణలోకి వస్తాయి. మూడవ గోమతి చక్రాన్ని ఒక చిన్న ఎర్రటి వస్త్రంలో పెట్టి దాన్ని ఒక మూటలా కట్టి మీ కుడి చేతికి కంకణంలాగా లేదా భుజానికి తాయెత్తులాగా కట్టుకోవాలి. పురుషులు కుడి చేతికి, స్త్రీలు ఎడమ చేతికి ధరించవచ్చు. ఇది మిమ్మల్ని వ్యక్తిగతంగా కాపాడుతుంది. మీరు ఎక్కడికి వెళ్లినా మిమ్మల్ని నరదృష్టి నుంచి, ప్రమాదాల నుంచి రక్షిస్తుంది. ఇక చివరిదైన నాలుగవ గోమతి చక్రాన్ని మీ నరపీడ నివారణకు ఉపయోగించాలి. ఒక ఆదివారం లేదా అమావాస్య రోజు రాత్రి ఈ గోమతి చక్రాన్ని మీ కుడి చేతిలో పట్టుకుని మీ తల చుట్టూ 3 సార్లు క్లాక్వైజ్ దిశలో మరియు 3 సార్లు యాంటీ క్లాక్వైజ్ దిశలో తిప్పుకోవాలి. ఇలా తిప్పుతున్నప్పుడు నాకున్న సర్వపీడలు, దోషాలు, శత్రుబాధలు నివారింపబడుగాక అని ప్రార్థించాలి. అలా తిప్పిన తర్వాత ఆ గోమతి చక్రాన్ని తీసుకుని బయటకు వెళ్లి ఎవరూ చూడకుండా దూరంగా విసిరేయాలి. వీలైతే 4 రోడ్ల కూడలిలో విసిరేస్తే ఇంకా మంచిది. ఈ ప్రక్రియతో మీమీద ఉన్న సర్వ నరపీడ, నరదృష్టి, ఎదుటివారి ఏడుపు శాశ్వతంగా తొలగిపోతాయి. దీనిని అత్యంత శక్తివంతమైన గోమతి చక్ర పరిహారమని అంటారు. మన సనాతన ధర్మంలో కొబ్బరికాయకు చాలా ప్రాముఖ్యత ఉంది. కొబ్బరికాయను త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. ఈ కొబ్బరికాయతో కూడా భయంకరమైన నరఘోషను, నరపీడను తొలగించుకోవడానికి ఒక అద్భుతమైన పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజున చేయాలి. అమావాస్య రోజు ఉదయం స్నానం చేసి పూజగదిలో దీపారాధన చేసి దేవునికి నైవేద్యంగా పరమాన్నం లేదా పాయసం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల దేవతల అనుగ్రహం మనమీద ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఒక మంచి పీచు ఉన్న కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయను మీ రెండు చేతులతో పట్టుకుని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులలోకి, అంటే పడకగది, వంటగది, హాలు, ఇలా అన్ని గదుల్లోకి తీసుకుని వెళ్ళాలి. ఇలా తిరుగుతున్నప్పుడు మీరు పూర్తి మౌనంగా ఉండాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు. మీకున్న నరపీడ, నరఘోష, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు అన్నీ ఈ కొబ్బరికాయలోకి ఆకర్షింపబడాలని మనసులో బలంగా సంకల్పించుకోవాలి. ఇలా ఇంట్లో అన్ని గదులలో తిరిగిన తర్వాత ఇంటి బయటకు రావాలి. ఇంటి ప్రధాన ద్వారం బయట నిలబడి ఆ కొబ్బరికాయను ఒక రాయి మీద పెట్టి బలంగా కొట్టాలి. అలా కొట్టినప్పుడు మీ సమస్యలన్నీ పగిలిపోతున్నట్లుగా భావించాలి. ఆ కొబ్బరికాయ ముక్కలను మీరుగాని మీ కుటుంబ సభ్యులుగాని ప్రసాదంగా స్వీకరించకూడదు. ఆ కొబ్బరికాయ ముక్కలను సేకరించి వాటిని కుక్కలకు ఆహారంగా వేయాలి. కుక్క కాలభైరవ స్వరూపం. వాటికి ఆహారం వేయడం వల్ల మన కర్మలు తొలగిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంటిని, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటివారి ఏడుపు అన్ని కూడా తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇవే కాకుండా భయంకరమైన నరఘోష నుంచి బయటపడటానికి మరొక అద్భుతమైన దీపారాధన పరిహారం కూడా ఉంది. దీనిని నరఘోష నివారణ దీపం అని అంటారు. ఈ దీపాన్ని కేవలం అమావాస్య రోజు సాయంకాలం మాత్రమే వెలిగించాలి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, ముందుగా మీరు ఆవు పేడతో చేసిన ప్రమిదను సిద్ధం చేసుకోవాలి. ఆవు పేడకు ప్రతికూల శక్తులను నాశనం చేసే శక్తి ఉంది. ఒకవేళ ఆవు పేడ ప్రమిద దొరకకపోతే మట్టి ప్రమిదను అయినా ఉపయోగించవచ్చు. ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. నువ్వుల నూనె శనిదేవునికి ప్రీతికరమైనది. కష్టాలను, దరిద్రాలను తొలగిస్తుంది. ఆ నూనెలో 2 ఒత్తులను కలిపి ఏకవత్తిగా వేయాలి. ఆ తర్వాత ఆ దీపంలో 2 చుక్కల స్వచ్ఛమైన తేనెను వేయాలి. తేనె సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇలా సిద్ధం చేసిన దీపాన్ని అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం బయట, అంటే గుమ్మం బయట వెలిగించాలి. ఆ దీపం కనీసం ఒక గంటపాటు వెలుగుతూ ఉండేలా చూసుకోవాలి. ఈ దీపం వెలుగు మీ ఇంట్లోకి వచ్చే నరఘోషను, నరపీడను, ఎదుటివారి ఏడుపును దహించివేస్తుంది. ఈ పరిహారం చాలా చిన్నదే అయినా దీని ప్రభావం మాత్రం చాలా గొప్పది. కాబట్టి ఇప్పటివరకు మనం చర్చించుకున్న నిమ్మకాయ పరిహారం, గోమతి చక్ర పరిహారం, కొబ్బరికాయ పరిహారం లేదా ఈ నరఘోష నివారణ దీపం, వీటిలో మీకు ఏది వీలైతే అది పూర్తి నమ్మకంతో ఆచరించండి. భయంకరమైన నరఘోష, నరపీడ అనే సమస్యల నుంచి శాశ్వతంగా బయటపడండి. ఈ రోజుల్లో మనం ఎదుర్కొంటున్న మరో పెద్ద సమస్య బ్లాక్ మ్యాజిక్, అంటే చేతబడి, బాణామతి వంటి ప్రయోగాలు. మన ఎదుగుదలను ఓర్వలేని కొందరు దుర్మార్గులు మనమీద ఇలాంటి నీచమైన ప్రయోగాలు చేయించి మన జీవితాలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. దీనివల్ల ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నవారు కూడా ఒక్కసారిగా పాతాళానికి పడిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ బ్లాక్ మ్యాజిక్ ప్రభావం వల్ల వ్యాపారంలో తీవ్ర నష్టాలు, ఉద్యోగం కోల్పోవడం, అంతుచిక్కని ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు దారి తప్పడం వంటి అనేక భయంకరమైన పరిణామాలు సంభవిస్తాయి. అలాగే భూత, ప్రేత, పిశాచ బాధల వల్ల కూడా కొందరు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవే కాకుండా కొన్ని ఇళ్లలో ప్రతికూల శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా పేరుకుపోయి ఉంటుంది. అలాంటి ఇళ్లలో ఉన్నవారికి ఏ పని కలిసిరాదు. ఎప్పుడూ నీరసంగా, నిస్సత్తువగా ఉంటుంది. మనసులో అనవసరమైన భయాలు, ఆందోళనలు కలుగుతాయి. వీటన్నింటి నుంచి బయటపడటానికి మన తాంత్రిక గ్రంథాలలో కొన్ని అత్యంత శక్తివంతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. వాటిలో మొట్టమొదటిది, అత్యంత ప్రభావవంతమైనది ఏక్ధార నిమ్మకాయ పరిహారం. సాధారణంగా నిమ్మకాయల మీద అనేక చారలు ఉంటాయి. కాని కొన్ని అరుదైన నిమ్మకాయల మీద పైనుంచి కింద వరకు ఒకే ఒక స్పష్టమైన చార మాత్రమే ఉంటుంది. అలాంటి నిమ్మకాయను ఏక్ధార నిమ్మకాయ అని పిలుస్తారు. ఈ ఏక్ధార నిమ్మకాయకు అపారమైన దైవిక శక్తి ఉంటుంది. మీకు ఎక్కడైనా అలాంటి నిమ్మకాయ కనిపిస్తే దాన్ని వెంటనే తెచ్చుకోండి. దాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా మీ వ్యాపార సంస్థలో ధనం దాచుకునే బీరువాలో, క్యాష్ బాక్సులో ఉంచుకోవచ్చు, మీ పర్సులో లేదా హ్యాండ్బ్యాగ్లో కూడా ఉంచుకోవచ్చు. ఈ ఏక్ధార నిమ్మకాయ మీ దగ్గర ఉన్నంతకాలం మీ మీద ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ ప్రయోగాలు పనిచేయవు. ఏ ప్రతికూల శక్తి మిమ్మల్ని తాకలేదు. దీని శక్తిని మరింత పెంచుకోవాలంటే అమావాస్య రోజున స్వయంగా ఒక నిమ్మ చెట్టు దగ్గరకు వెళ్లి చెట్టుకు నమస్కరించి అలాంటి ఏక్ధార నిమ్మకాయను మీ చేతులతో కోసుకుని తెచ్చుకోండి. అది మీ దగ్గర ఉంటే మీకు తిరుగు ఉండదు. అన్ని రకాల బ్లాక్ మ్యాజిక్లను, ప్రతికూల శక్తులను తక్షణమే తరిమికొట్టే అద్భుతమైన శక్తి లసున ధూపంకు ఉంది. లసున అంటే సంస్కృతంలో వెల్లుల్లి అని అర్థం. లసున ధూపమంటే వెల్లుల్లితో వేసే ధూపం. వెల్లుల్లికి తాంత్రికంగా చాలా ప్రాముఖ్యత ఉంది.
ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలను తీసుకుని వాటిని నిప్పుమీద వేసి కాల్చాలి. ఆ కాలుతున్న వెల్లుల్లి నుంచి వచ్చే పొగను ఇల్లంతా వ్యాపించేలా చూపించాలి. ముఖ్యంగా ఇంటి మూలల్లో ఈ పొగ తగిలేలా చూడాలి. ఈ పొగకు ఇంట్లో ఉన్న బ్లాక్ మ్యాజిక్, నెగటివ్ ఎనర్జీ మొత్తం నశించిపోతాయి. ఒకవేళ నిప్పు అందుబాటులో లేకపోతే కొన్ని వెల్లుల్లి రెబ్బలను దంచి వాటిని సాంబ్రాణి పొడితో కలిపి నిప్పులమీద వేసి కూడా ధూపం వేసుకోవచ్చు. ఈ లసున ధూపం వాసనకు భూత, ప్రేత, పిశాచాలు కూడా ఆ ప్రదేశం నుంచి పారిపోతాయి. ఇది చాలా సులభమైన కాని అత్యంత శక్తివంతమైన పరిహారం. బ్లాక్ మ్యాజిక్ ప్రభావం మీ ఇంటిని, మీ కుటుంబ సభ్యులను తాకకుండా ఉండాలంటే, ఒకవేళ ఇప్పటికే ఉన్న దాని ప్రభావాన్ని నిర్వీర్యం చేయాలంటే ఆవనూనె దీపం ఒక అద్భుతమైన రక్షణ కవచం. ఆవనూనెకు తీవ్రమైన ప్రతికూల శక్తులను కూడా సంహరించే శక్తి ఉంటుంది. అమావాస్య వచ్చినప్పుడు ఆ రోజు సంధ్యా సమయంలో, అలాగే ప్రతి మంగళవారం రోజు మరియు అష్టమి తిథి వచ్చినప్పుడు ఆ రోజు సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మం బయట ఒక మట్టి ప్రమిదలో ఆవనూనె పోసి దీపం వెలిగించాలి. ఈ 3 రోజులు తాంత్రిక శక్తులు బలంగా ఉండే రోజులు కాబట్టి ఆ రోజుల్లో ఈ దీపం పెట్టడం వల్ల మీ ఇంటికి సంపూర్ణ రక్షణ లభిస్తుంది. ఈ దీపం వెలుగుతున్నంతసేపు ఎలాంటి దుష్ట శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించలేదు. ఇప్పటికే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఈ చిన్న అలవాటును మీ జీవితంలో భాగం చేసుకోండి. సర్వదా సురక్షితంగా ఉండండి. బ్లాక్ మ్యాజిక్ ప్రభావానికి గురైన వారిలో కొన్ని సాధారణ లక్షణాలు కనిపిస్తాయి. వారి కళ్ల కింద నల్లటి వలయాలు ఏర్పడతాయి. తరచుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టదు. పీడకలలు వస్తాయి. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు అవుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలతో బాధపడుతున్నవారు రాత్రి నిద్రపోయేటప్పుడు ఏదైనా ఒక పవిత్ర గ్రంథాన్ని, ఉదాహరణకు భగవద్గీత, రామాయణం, సుందరకాండ లేదా హనుమాన్ చాలీసా పుస్తకాన్ని మీ తల పక్కన పెట్టుకుని నిద్రపోండి. ఆ పవిత్ర గ్రంథంలోని దైవిక తరంగాలు మీకు రక్షణగా ఉంటాయి. ప్రతిరోజూ ఉదయం నిద్ర లేవగానే ఆ గ్రంథానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే వారానికి ఒకసారి శనివారం రోజున నవధాన్యాలను మీ చేతిలోకి తీసుకుని మీ తల చుట్టూ తిప్పుకుని వాటిని పారే నీళ్లలో లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వదిలిపెట్టాలి. ఈ పరిహారం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అన్ని రకాల బ్లాక్ మ్యాజిక్లు, భూతప్రేత పిశాచ బాధలు, శత్రుప్రయోగాలు శాశ్వతంగా తొలగిపోవాలంటే కాళికాదేవి ఆరాధన అత్యంత శ్రేష్టమైన మార్గం. అమావాస్య రోజున దగ్గరలో ఉన్న కాళికాదేవి ఆలయానికి వెళ్ళండి. అక్కడ అమ్మవారికి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే కొన్ని నిమ్మకాయలతో ఒక దండను తయారుచేసి ఆ దండను కాళికా అమ్మవారికి సమర్పించండి. మీ సమస్యలన్నీ అమ్మవారితో చెప్పుకుని వాటి నుంచి మిమ్మల్ని కాపాడమని మనస్ఫూర్తిగా వేడుకోండి. కాళికాదేవి అనుగ్రహముంటే ఎంతటి దుష్ట శక్తినైనా ఆమె సంహరించి తన భక్తులను కాపాడుతుంది. శరీరానికి రక్షణగా కొన్ని ప్రత్యేకమైన డాలర్లను లేదా లాకెట్లను ధరించడం వల్ల కూడా బ్లాక్ మ్యాజిక్ నుంచి, నెగటివ్ ఎనర్జీ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలాంటి వాటిలో అత్యంత శక్తివంతమైనది మహాసుదర్శన డాలర్. శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం సర్వదుష్ట శక్తులను ఖండిస్తుంది. బంగారం, వెండి లేదా రాగి లోహంతో చేసిన ఒక డాలర్ మీద ఒకవైపు శ్రీ మహావిష్ణువు ప్రతిమ, మరొకవైపు సుదర్శన చక్రముండేలా తయారు చేయించుకుని దాన్ని మెడలో ధరించాలి. ఈ మహాసుదర్శన డాలర్ మీ దగ్గర ఉన్నంతవరకు ఏ ప్రయోగం మిమ్మల్ని తాకదు, ఏ భూతప్రేత పిశాచం మీ దరిచేరదు.
అలాగే ఆంజనేయ స్వామి భక్తులు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని మోస్తున్న రూపమున్న డాలర్ను ధరించవచ్చు. సంజీవని పర్వతం మృత్యువును కూడా జయించగలదు. అలాంటిది మీ దగ్గర ఉంటే ఎలాంటి సమస్య అయినా చిన్నదైపోతుంది. ఈ హనుమాన్ డాలర్ లేదా సుదర్శన చక్రం డాలర్ ధరిస్తే మీకు ఒక అభేద్యమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. ఇక్కడ చెప్పబడిన పరిహారాలు అన్నీ కూడా మన పూర్వీకులు ఆచరించి సత్ఫలితాలు పొందినవే. మీకు ఉన్న సమస్య తీవ్రతను బట్టి, మీకు అందుబాటులో ఉన్న వాటిని బట్టి వీటిలో ఏ పరిహారాన్నైనా పూర్తి విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మీ జీవితంలో ఉన్న అన్ని రకాల ప్రతికూల శక్తులు, బ్లాక్ మ్యాజిక్, నరపీడ, నరఘోష, శత్రువుల ప్రయోగాలు అన్నీ తొలగిపోయి మీరు సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. ఈ విషయాలు మీ మనసుకు నచ్చినట్లయితే మీ భక్తిని, మీ సంకల్పాన్ని చాటుతూ హరహర మహాదేవ శంభుశంకరాని మనస్ఫూర్తిగా వ్యాఖ్యానించండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.